హలో అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు మనం ఈనాడు ఆదివారం పుస్తకంలో ప్రచురించబడినటువంటి ఓ తల్లి కథ అనే ఒక చక్కటి కథను వినేద్దామండి. ఇంకా కథలోకి వెళ్ళిపోదామా? ఏడవకు, మళ్ళీ ప్రయత్నిద్దాం, వేరే ఐవీఎఫ్ క్లినిక్ వెళ్దాం శ్రీనాథ్ ఓదారుస్తున్నాడు. నా మనసు ఒప్పుకోవటం లేదు. క్లియర్గా మనిద్దరం తల్లిదండ్రులు కాలేము అని చెప్పేశారుగా, అదంతా వేస్ట్ అన్నాను. అతను నా తల నిమురుతూ, జనని, మనం ఎవరినైనా అడాప్ట్ చేసుకుందాం. నువ్వు తల్లివి కాకుండా ఈ సృష్టిలో ఎవ్వరూ ఆపలేరు. ఈ ప్రపంచంలో ఎంతోమంది అనాథలున్నారు అన్నాడు. అతని కళ్ళల్లోకి చూసి నా కడుపు మీద చెయ్యి వేసుకొని నిమురుకుంటూ ఉండిపోయాను. గోడుమోతు చెట్టుకంప కింద తయారైంది. ఓ పువ్వా పండా, 4 ఏళ్ళు నీళ్ళుబోసాను అనవసరంగా. దానిమ్మ చెట్టు కొట్టిస్తూ పక్కింటి శేషమ్మగారు అన్న మాట నాకు గుచ్చుకుంది. ఇలా ఎవరేం మాట్లాడినా నేను హట్టవ్వడం, తల్లి కాలేని నా లోపాన్ని ఎత్తి చూపించినట్లుగా భావించడం. నా తప్పు కాని వాళ్ళది కాదు. రోజురోజుకి మరీ సెన్సిటివ్గా తయారవుతున్నావంటూ శ్రీనాథ్ నన్ను కౌన్సిలింగ్కి తీసుకెళ్లాడు. ఆ డాక్టర్ అమృత చాలా దయగా మాట్లాడారు. అడాప్షన్ ఏజెన్సీలో చట్ట ప్రకారం మమ్మల్ని రిజిస్టర్ చేయించుకోమన్నారు. నా పాత జీవితంలోకి మళ్ళీ వెళ్ళమని, నేను మానేసిన బేకింగ్ మళ్ళీ స్టార్ట్ చేయమని ఎన్నో విధాలుగా నచ్చచెబుతూ నాకు కౌన్సిలింగ్ ఇచ్చారు. అక్కడున్నంతసేపు బాగానే ఉంది. మళ్ళీ ఇంటికి రాగానే ఓ పాప బొమ్మ చూసినా, ఏదైనా సినిమా చూసినా మళ్ళీ ఆలోచనలు. ఖాళీగా శూన్యంగా నా గది మది నా మీద దాడి చేసేవి ఆ శూన్యం. ఈ అదృష్టం లేని వాళ్ళకే అర్థమవుతుంది, వేరే వాళ్ళకి అర్థం కాదు అనిపించేది. శ్రీనాథ్ ఆఫీస్ పని మీద సింగపూర్ వెళ్తూ నన్ను పుట్టింట్లో కొన్నాళ్ళు ఉండమని పంపించాడు. అమ్మా నాన్న నన్ను చూసి చాలా ఆనందించారు. రిటైర్ అయిపోయినా సొంత ఊరు వెళ్ళి సొంతింట్లో వానప్రస్థం గడుపుతూ మొక్క మోటిగా వేసుకొని వాటిల్లోనే పిల్లల్ని బంధాల్ని చూసుకుంటూ ఒంటరిగా ఉండే వాళ్ళిద్దరికీ అన్నయ్య వదిన పిల్లలు వెళ్ళినా నేను శ్రీనాథ్ వెళ్ళినా పండగే. అమ్మ చాలా సెన్సిటివ్గా డీల్ చేస్తుంది నాతో. సాధారణంగా ఎవరి పిల్లల గురించి, వాళ్ళ ఉన్నతి గురించి, అల్లరి గురించి నా ముందు మాట్లాడదు. కానీ నాన్నగారు పెద్దగా పట్టించుకోరు. నీలి పాపం తీసుకొనిరా, పసిపాపల సందడి తోటలో పిట్టల కలకలం ఎంత బాగుంటాయో అన్నారు బావి దగ్గర అంట్లు తోముతున్న అమ్మాయితో. చెవుల్లో ఇంకా దూది పెట్టుకున్న ఆ అమ్మాయి బాలింతల్లా ఉంది. పట్టుమని 16 ఏళ్ళు కూడా లేనట్టు చిన్నగా, సన్నగా, నీరసంగా ఉన్నా చూడముచ్చటగా ఉంది. ఆమెని పరికించి చూశాను. ఎందుకో ఆధారం లేని తమలపాకు తీగ వేలాడపడిపోయినట్లు అనిపించింది. నువ్వెందుకొచ్చావే పనికి? మీ అమ్మేది అని అమ్మ పెద్దగా అరిచింది. అమ్మకి ఒంట్లో బాలేదంట, నన్ను పొమ్మంది అంది నీలి. పసిది, పాలు తాగకుండా ఇంతసేపు ఎలా ఉంటుంది? చేసింది చాలు, వెళ్ళు అంది అమ్మ. దానికి పోతపాలు పడుతున్నామమ్మా, పాలు సరిపోవట్లేదు అంది నీలి పాత్రలు కడగడం పూర్తి చేసి లేస్తూ. నువ్వు సరైన ఆహారం తీసుకుంటే కదా పాలు పడేది. వెళ్ళేటప్పుడు మర్చిపోకుండా పళ్ళు తీసుకెళ్ళు అంది అమ్మ. నీలి తలూపింది. నేను పుస్తకం చదువుకుంటూ ఇదంతా ఓ చెవి వేసి విన్నాను. అమ్మ నా దగ్గరకొచ్చాక ఏం చేస్తాడు ఈ నీలి మొగుడు అని అడిగాడు. మొగుడా ముద్దలా? కొన్నాళ్ళు సిటీలో మేనత్త ఇంట్లో ఉండి ఇదంతా తెచ్చుకుంది. ఎవరే అంటే బస్తీ బాబు పెళ్లి చేసుకుంటా అన్నాడు అని చెప్తుంది. ఓ పేరు, అడ్రస్సు, ఫోటో ఏమీ లేదు. నాలుగో నెల వచ్చాక తెలిసి ఆ తల్లి లబాలబాలాడింది. అబార్షన్ చేయడానికి డాక్టర్ ఒప్పుకోలేదు. పైగా నీలి చాలా బలహీనంగా ఉంది, అందుకే ఉంచేశారు అంటూ నీలి పురాణం చెప్పేసింది అమ్మ. ఆ సాయంత్రం నాన్న ఎత్తుకొని తిప్పుతున్న పసిపాపను చూశాను. చాలా ముద్దుగా ఉంది. ఎవరో కొంచెం అందగాడి వరప్రసాదమే. దుర్మార్గుడు అలా ఎలా తల్లిని చేసి వదిలేశాడో అనుకున్నాను కోపంగా. ఇష్, దానికి ఇచ్చేసి రండి అమ్మ కోప్పడుతూ అంది నాన్నని. ఇటు తీసుకొని రండి నాన్న అన్నాను. నాన్న పాపని తీసుకొచ్చి ఇస్తూ చూడు ఆంటీ అని పాపని నాకు అందించారు. పాపని ఎత్తుకోగానే బోసి నవ్వులు నవ్వింది. అప్పుడే విరబూసిన గులాబీ పువ్వుల ఆ నవ్వు ఎంత ఆహ్లాదంగా ఉందో. చిన్న చిన్న కాళ్ళతో నా గుండెల్ని తంతుంటే ఎంతో హాయిగా అనిపించింది. అక్కడ గూడు కట్టుకుపోయిన బాధేదో కరిగిపోతున్నట్లుగా అయింది. ఎత్తుకొని తోటంతా తిరిగాను. దానికి అర్థం కాకపోయినా ప్రతి పువ్వు కాయ చూపిస్తూ ఆడిస్తూ ఆనందంగా గడిపాను. అమ్మ పాపకి పాలిప్పించి తీసుకొస్తాను, ఇవ్వండి అని నీలి తల్లి పైడమ్మను అడుగుతుంటే ఇవ్వలేక ఇవ్వలేక ఇచ్చాను. అప్పటి నుండి రోజు పాపతో ఆడుకోవటంతో పాటు గులాబీ అని పిలవడం మొదలుపెట్టాను. నీలి చాలా అభావంగా పాప వైపు చూసేది. వాళ్ళమ్మ ఓనాడు దీనికి అసలు పాప మీద ప్రేమ ఉందా లేదా తెలియటం లేదు అమ్మగారు, పాలిచ్చి ఎటో చూస్తూ కూర్చుంటుంది. పలకా బలపం తీసుకొని ఏవో అక్షరాలు రాసుకుంటుంది. లేదంటే ఏవో కథల పుస్తకాలు తెచ్చుకొని చదువుకుంటూ ఉంటుంది అని కంప్లైంట్ చేసింది. అమ్మ అదంతా విని, అది చిన్నదే కదే, ఇంకా దానికి ఈ బాధ్యత అర్థం కావటం లేదులే అంది. పైడమ్మకి భర్త లేడు. ఈ పాచి పనులే ఆధారం. పిల్లన్నా మనవరాలన్నా ప్రాణం. ఇదంతా సంఘంలో అవమానమని సమాజం ఏమంటుందోనని గుండెలు బాదుకునేంత తెలివితేటలు లేవు. కూతురికి ఓ యాక్సిడెంట్ అయింది సిటీలో అన్నంత తేలిగ్గా తీసుకునే ఔన్నత్యం మాత్రం ఉంది. 10 రోజుల్లో గులాబీ కోసం ప్రతి పూట చూడడం అలవాటైపోయింది. పాల సీసాతో సహా ఇమ్మని నేనే పట్టిస్తున్నాను. ఆ పసిదాన్ని పక్కలో వేసుకొని పడుకుంటే ఆ ఆనందం శాశ్వతం అవ్వాలనే ఆశ రోజురోజుకి పెరిగిపోయింది. ఓ రోజు అమ్మని అడిగాను, అమ్మ గులాబీని నాకు ఇస్తారేమో అడుగు, నీలి జీవితం సుఖంగా గడిచేటట్లు మనం చూద్దామన్నాను. ఏ తల్లి బిడ్డను అమ్ముకోవటానికి ఇష్టపడదు. అందుకే అసలు దాన్ని తీసుకురావద్దని మీ నాన్నకి చెప్పాను. అమ్మ ఘాటుగా చెప్పింది. కొద్దిగా బాధపడినా అడిగి చూస్తే ఏం అన్నాను. నాన్న నా మాటకి వత్తాస్తూ ఇస్తూ పెద్ద ఇంట్లో పిల్ల పెరిగి పెద్దయ్యి దాని జీవితం బాగుంటుందని ఆలోచిస్తారేమో, ఎవరికి తెలుసు, అడిగి చూద్దాం అన్నారు. అమ్మా నాన్న పైడమ్మ గుడిసెకి వాళ్ళే వెళ్ళారు. నాకు క్షణమొక యుగంలా గడుస్తుంది అంటూ ఇటు ఇటు పచారాలు చేస్తున్నాను. నా జీవితం ఈ 36 ఏళ్ళు గడిచింది కాదు, ఇప్పుడే ఈ నీలి జవాబు మీదే ఆధారపడి ఉంది అనిపించింది. ఏమిటా పరధ్యానం, పిలుస్తుంటే అన్న శ్రీనాథ్ గొంతు విని ఉలిక్కిపడ్డాను. ఎదురుగా నవ్వుతో బ్యాగ్తో నిలబడి ఉన్నాడు శ్రీ. టైంకి వచ్చావు, ఓ ఇంకా ఇంపార్టెంట్ ఘట్టం జరగబోతుంది మన జీవితంలో అని ఆనందంలో ఎగ్జైట్మెంట్తో అతన్ని చుట్టుకుపోయి నేను ఏం చేస్తున్నానో చెప్పాను. శ్రీనాథ్ అంతా విని నన్ను కూర్చోపెట్టి తను నా పక్కన కూర్చున్నాడు. ఎక్కువ ఎగ్జైట్ అవ్వకు, ఇస్తారో లేదో అన్నాడు. నేను నీలి అసహాయత, పైడమ్మ ఆర్థిక స్థితి అన్నీ వివరించాను. అతను అంతా విని అయినా నాకు డౌటే అన్నాడు. గులాబీని ఎప్పుడంటే అప్పుడు నీలి వచ్చి చూడొచ్చు, మంచి స్కూల్లో వేసి మంచిగా పెంచుతాం అని చెప్పాను అన్నాను. అమ్మ అని పరిగెత్తుకుంటూ నీలి వచ్చింది. ఆత్రంతా గేటు తీసుకొని ఏడుస్తూ వచ్చింది. శోకదేవతలా ఉంది. నన్ను అద్దిస్తూ అసహాయకంగా కబేలాకొచ్చిన మేకపిల్లలా చూస్తుంది. పాప నాకు దేవుడిచ్చిన వరమమ్మా, అదొక్కటే నా దగ్గర ఉంది, దాన్ని కూడా లాక్కపోతారా? మీరు ఏదైనా కొనుక్కోగల పెద్దోళ్ళమ్మా, నేను ఏం కొనుక్కోలేనుగా అని నా కాళ్ళు పట్టుకొని ఏడుస్తూ, మా అమ్మ ఇచ్చేయమంటుంది తల్లి, దానికేం తెలుసు నా బాధ, దాని బిడ్డ దాని దగ్గరే ఉందిగా అంది. శ్రీనాథ్ నేను చెప్పలేదు అన్నట్లు నా వైపు చూశాడు. ఎంతో ఆశాభంగం చెందాను. చేతికొచ్చిన జీవితం చేజారిపోయినట్లు ఫీల్ అయ్యాను. నీకు ఇష్టం లేకుండా లాక్కోను నీలి అన్నాను. నాకు కళ్ళ నుండి నీళ్లు జలజలా కారిపోతున్నాయి. నిన్ను బాధ పెడితే క్షమించు అన్నాను. శ్రీనాథ్ నా భుజాల చుట్టూ చెయ్యి వేసి, గులాబీని ఇవ్వొద్దులే కాని నీలి, నీకు చదువుకోవాలని ఉందా అని అడిగాడు. ఆమె ఆశ్చర్యంగా చూసింది. ఆ కళ్ళల్లో రెపరెపలాడే ఆశ. అవును నీలి, నా కళ్ళకి నువ్వే ఓ పాపలా కనిపిస్తున్నావు అన్నాడు శ్రీనాథ్. శ్రీ అర్థం కానట్లు చూశాడు. ఆ తర్వాత మేము ఒక బిడ్డకి తల్లిదండ్రులుగా తిరుగు ప్రయాణం అయ్యాం. రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి ల్యాండ్ రిజిస్ట్రేషన్ లాగా బిడ్డను కూడా రిజిస్టర్ చేయించుకోండి అని ఎవరో సలహా ఇచ్చారు. మా బిడ్డ మేజరట. అవును, నీలిని మేం దత్తత తీసుకున్నాం. నీలితో పాటు బోనస్గా గులాబీ వచ్చింది. ఈ నీలి అనే చిట్టి మొక్కకి పూసిన పసిమొగ్గని ఎలా తుంచుతాము? అంతేనండి, ఈ కథ ఇంతటితో సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి.